హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా Sreshta టీవీని విశేషంగా ఆదరిస్తున్న మా ప్రేక్షక మహాశయులందరికీ మా నమస్సుమాంజలి. అందరికీ మా Sreshta TV తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Sreshta TV మొదలైన కొద్ది రోజుల్లోనే సబ్స్క్రైబర్స్ థౌజండ్ దిశగా దూసుకు వెళ్తుంది. దీనికి సంబంధించి ముఖ్య కారణం ప్రేక్షకులే. ఇదే స్ఫూర్తితో ఈరోజు మనం ఆలమూరి గృహలక్ష్మి గారి ఇంట్లో ఉన్నాం. ఇక్కడ అక్క తోట పెంచుతున్నారు. చాలా తక్కువ స్థలంలో, కేవలం వంద గజాల స్థలంలో తమ నిత్యావసరాలకు సరిపడగా నిత్యావసరాలు పూరి పూరించే విధంగా, అంటే ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన వెజిటబుల్స్, ఆకుకూరలు, పళ్ళు ఇవన్నీ కూడా చాలా చక్కగా పెంచుతున్నారు గృహలక్ష్మి గారు.
పళ్ళు.
ఇంకా వారిని అడిగి ఈ తోట ఎలా పెంచుతున్నారు, ఈ తోట ఎప్పుడు మొదలు పెట్టారు, ఈ తోటలో ఏమేమి పండిస్తున్నారు, వాటిని పండించడానికి ఎంత టైం పడుతుంది, రోజు అక్క ఎంత టైం దీన్ని స్పెండ్ చేస్తున్నారు, ఇటువంటి విషయాలన్నీ మనం అక్కని స్వయంగా అడిగి తెలుసుకుందాం. ముందుగా ఈ తోట గురించి చెప్పాలంటే కేవలం ఇది వంద గజాల్లో మాత్రమే ఉంది. ఈ తోట వంద గజాల్లో ఉన్నప్పటికీ ఇక్కడ కనకాంబరాలు, తర్వాత అరటి, జామ, మునగ, బచ్చలి కూర, తర్వాత తమలపాకు, అంతేకాకుండా చింత చిగురు. అక్క
హాయ్ హాయ్ తమ్ముడు.
బాగున్నారా?
ఆ, బాగుంది.
అక్క, ఈ తోట చాలా అందంగా ఉంది. ఎంతో ఓపికగా నువ్వు ఈ తోటని మెయింటైన్ చేస్తున్నావు. ఈ తోట చాలా చూడముచ్చటగా ఉంది. కానీ చాలా తక్కువ ప్రదేశంలో చాలా చాలా విలువైన పంటలు పండిస్తున్నావు. అక్క, ఒక విషయం, ఈ తోట అసలు ఎన్ని గజాల్లో ఉంటుంది అన్న ఐడియా ఉందా?
ఆ, సుమారుగా ఒక వంద గజాల్లో ఉంది.
వంద గజాల్లో ఉంటుందా? ఓకే, వంద గజాలు. అయితే ఈ తోటలో ఏమేమి పండిస్తున్నాక?
అన్నీ చెప్పనా? పళ్ళు చెప్పనా?
చెప్పు, అన్నీ చెప్పు.
బొప్పాయి, జామ, సీతాఫలం, నేరేడు. నేరేడు మొక్కేసాను, ఇంకా గ్రోత్ అదే పిందెలయ్యి రాలేదు.
నేరేడు మొక్క రీసెంట్గా వేసావు అక్క? ఎన్నాళ్ళైంది వేసి?
ఆ, రాలేదు. ఆ, ఒక వన్ ఇయర్ అవుతుంది.
ఓకే, పర్లేదు.
ఇంకా మామిడి మొక్క, మామిడి మొక్క ఏడాదికి ఒక పది కాయలు అలా కాస్తుంది. చిన్న మొక్క ఏమో రెండేళ్ళు అవుతుంది మామిడి మొక్క స్టార్ట్ చేసి.
ఓకే, సో ఇంకా బొప్పాయి కూడా ఉంది కదా ఇక్కడ?
ఆ! బొప్పాయి ఉంది. అరటి ఉంది.
అరటి.
అరటి మొక్కలు.
ఓకే, అరటిని ఏం చేస్తారు?
ఆ! అరటి పళ్ళే.
వండుకుంటారా లేకపోతే అరటి పళ్ళే?
అరటి పళ్ళు అమృతపాణి, అమృతపాణి.
Okay okay. ఉమ్.
హ్మ్. చాలా పెద్ద కాయ, చాలా టేస్ట్‌గా చాలా బావుంటుంది.
ఓకే. ఉమ్. జామకాయ కూడా ఉన్నట్టుందిగా, జామ మొక్క.
ఆ! జామ మొక్క కూడా ఉంది.
ఆ. జ- ఎన్ని ఎన్ని కాయలు ఇస్తుంది జామకాయలు సంవత్సరానికి?
జామకాయలా? జామకాయలు ఏడాదికి ఒక మూడు, నాలుగు కాపులొస్తది.
ఆహా.
కాపొచ్చినప్పుడల్లా కుక్క ట్రిప్‌కి కేజీ పైనే కోసుకుంటా ఉంటాము.
ఉహుం. ఎన్ని రోజులుగా సార్ కోస్తారు జామకాయలు?
ఆ! డైలీ ఒక కేజీ కోసుకుంటాం.
డైలీ కోసుకుంటారు.
డైలీ డే కేజీ కోసుకుంటాము.
ఉమ్.
అలా ఒక నెల రోజులు కోసుకుంటూనే ఉంటాము.
ఓకే ఓకే. ఉమ్.
అలా మూడు, నాలుగు సార్లు ఏడాదికి ఇంక ఎప్పుడూ కాయ ఉంటది అసలు అందులో.
ఓకే
ఎక్కువ కాయలొచ్చేది ఒక మూడు, నాలుగు సార్లు, ఒక మూడు, నాలుగు ఏడాదిలో మూడు, నాలుగు టైములు ఎక్కువ కాయలొస్తాయి.
ఓకే. అంటే మూడు నెలలకోసారి కాపు వస్తుంది అనుకోవచ్చు.
ఆ! వస్తది. కానీ ఎప్పుడూ ఒకటి రెండు కాయలు ఎప్పుడూ ఉంటాయి.
ఓకే.
రాకుండా ఉండవు. ఎప్పుడు పిందెలుంటాయి.
ఇప్పుడు కూడా జామకాయ జామకాయలు ఉన్నాయి కదా?
కాయలు ఆ!
ఉమ్.
అక్కడక్కడ ఉన్నాయి.
జామకాయలు ఉన్నాయి. ఆ, ఓకే ఓకే ఓకే.
హ్మ్.
ఉమ్. ఓకే. ఈ అరటికాయలు అరటికాయలు అంటే ఇది చాలా చెట్లు ఉన్నాయి కదా అక్క అరటికాయలు?
ఆ! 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 అన్నీ ఒక చాటుంటే వ వేరు వేరుగా ఏసాను తీసి.
ఓకే Okay okay okay. ఉమ్.
హ్మ్.
ఓకే, అరటికాయలు ఉన్నాయి. అరటికాయలు అయితే కేవలం పండ్లే కదా, కూర అరటి కాదు.
పళ్ళు అమృతపాణి, అమృతపాణి.
ఓకే ఓకే. బొప్పాయి బొప్పాయి కూడా చాలా కాయలు ఉన్నట్టున్నాయి.
ఆ!
బొప్పాయి. ఉమ్.
బొప్పాయి గూడా.
బొప్పాయి బొప్పాయి కాయలు ఉన్నాయి. ఉమ్. సో అవన్నీ కాయలు ఇస్తాయక్క?
ఆ! అవి అవే ఇప్పుడు ఫస్ట్ కాపది.
ఉమ్. ఫస్ట్ కాపా?
ఆ! first కాపు.
Okay okay. అంతకుముందు కూడా ఉండేయా బొప్పాయి కాయ?
ఆ! అంతకుముందు అము అది వైరసొస్తే నేను ఆహ్, దాల్చిన చెక్కను, బొగ్గు పొడి వేసి దాన్ని, దాన్ని మొదట్లో కాస్త ఏసేపాటికి అది తేరుకొని ఇప్పుడిప్పుడు కాయలు దిగుతుందనమాట.
ఉమ్. ఉమ్. ఓకే. దాల్చిన చెక్క దాల్చిన చెక్క బొగ్గు.
ఇంకెళ్ళి దా దాల్చిన చెక్క, బొగ్గు పొడి, పొడి నీళ్ళల్లో కలిపేసి మొక్క మొదట్లో ఏస్తే ఆ వైరస్ తెగులు అన్నీ పోయి ఇప్పుడు, ఇప్పుడు కాయలు దిగుతున్నాయి.
ఆ. ఓకే. అవునా? ఈ దాల్చిన చెక్క బొగ్గు కలిపితే పోతుందని మీకు ఎవరన్నా చెప్పారా లేకపోతే?
అది విజయరామ్ గారు వీడియోలు చూస్తూ ఉంటాను నేను.
విజయరామ్ గారు.
విజయరామ్ గారు అలా చెప్పలేదు.
ఓకే ఓకే.
మామూలుగా వీడియోలు చూస్తూ ఉంటాను. ఆహ్, మామూలుగా ఇలాగా ఉంటే ఎ ఫెర్టిలైజర్స్ కాకుండా ఇంట్లో తయారు చేసుకునే ఫెర్టిలైజర్స్ మాత్రమే వాడతాను నేను.
ఉమ్. ఉమ్.
ఆ వీడియోస్ అయ్యి చూసి గ్యాదర్ చేసి ఆళ్ళని ఈళ్ళని అడిగి అది నేను ఇక్కడ అప్లై చేస్తూ ఉంటాననమాట.
ఓకే ఓకే ఓకే.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదక్క, ఇవి కనకాంబరం, తర్వాత ఇక్కడ వైట్ పువ్వులు ఏమంటారు అక్క?
ఆ! ఆ! చుక్క మల్లెపూలండి.
చుక్క మల్లె పూలు.
హ్మ్.
ఓకే, చాలా ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
సో అట్లానే మల్లె మల్లె చెట్టు ఉంది ఇక్కడ, మల్లె చెట్టు ఉంది.
ఆ! హ్మ్.
తర్వాత ఇది మందారం ఉంది.
మందార. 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 అది కంద మొక్క.
ఇది వచ్చేసి గోంగూర.
అది కంద మొక్క.
ఏది ఇదా?
అదే కంద మొక్క.
ఇదా?
ఆ! నూతి నుయ్యి నుయ్యుంది కంద.
ఆ, కంద మొక్క. Okay okay. So ఇది తులసి కూడా చాలా పెద్దగా ఉంది తులసి మొక్క.
తులసి.
పూజ చేసుకుంటారా అక్క తులసి మొక్కతోటి?
ఆ! తెలుసు. అక్కడుంది కదా! అదిగో చిన్న మొక్క.
ఆ, ఓకే ఓకే. ఉమ్. ఈ గోంగూర ఏంటక్క చాలా ఉంది గోంగూర?
గోంగూర మామూలుగా విత్తనాలొస్తాయి కదా!
ఆ,
ఆ విత్తనాలొచ్చినప్పుడు అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను.
ఓకే.
అది ఆ విత్తనాలు ఎండిపోయినయి తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తా.
ఉమ్.
వాటిలికి అయ్యే పడి నేను విత్తనాలు ఏమి కొనను.
ఉమ్.
మామూలుగా అవి మామూలుగా పడతాయి. ఆ విత్తనాలు పడిపోయి ఒక ఆరు నెలల పాటు ఈ గోంగూర మే ఇంచుమించుగా ఆ!
ఈ గోంగూర. ఉమ్.
ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో ఇక్కడ కా కాయలయ్యి పెట్టేస్తాను.
ఉమ్. గోంగూర చూస్తే ఎన్ని ఎన్ని వారానికి రెండు మూడు రోజులు పైనే తింటారనుకుంటా గోంగూర.
ఆ! అవును.
ఆ?
అవును. ఆ! అంటే గోంగూర పచ్చడి, పప్పు.
ఏం చేస్తారు గోంగూరతో? ఆ, గోంగూర పచ్చడి, పప్పు.
ఆ! అన్ని పప్పుల్లోనూ చింతపండు బదులుగా గూడా కాస్త నాకులేసుకుంటే అది పులుపొచ్చేస్తది కదా!
ఓకే, అంటే చింతపండు లేని లోటు తీరుతుంది వంటల్లో.
యెస్. ఆ! అవును. అవును.
ఓకే, చింతపండు వాడకూడదు అంటారు కదా.
ఆ! అందుకే.
Okay okay okay.
<chuckles> ఏ ఇది మాకు ఒక ఏడు, ఎనిమిది నెలలు పైగానే వస్తదిది.
ఉమ్. So ఓకే
ఏప్రిల్ నెలలో కాస్తాయి. మొక్కలు లేస్తాయి.
ఓకే.
అలా చిన్న చిన్నగా ఎదిగి రేపు దీపావళి వరకు దీపావళెళ్ళే వరకు నాకు ఆకిస్తదిది.
ఉమ్. ఇది గోంగూర అంటే ఏం గోంగూర అక్క ఇది మామూలుగా?
ఇది, ఇది గణాసుర గోంగూర అంటారు.
గణాసర గోంగూర అంటే ఇది పులుపు గోంగూర కాదు, పులుపే.
గణాసుర గోంగూర. ఇది ఎంత వాడినా చెడు చేయదిది. పు అంటే వాతం గాని పులుపే. పుల్లగా ఉంటది.
ఆ, ఓకే
వాతం చేయదు. ఆహ్, దీనికి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయన్నమాట. అదే పుల్ల గోంగూర వాతం చేస్తది అలా అంటారు కదా!
ఓకే. ఆ, ఓకే ఓకే.
ఇది అలాగుండదు.
ఉమ్. ఇది ఏం గోంగూర అంటారు అక్క దీన్ని?
గణాసుర గోంగూర అంటారు.
గణాసర గోంగూర అంటే ఇది ఒక వెరైటీ గోంగూరలో.
హ్మ్. అవును.
అంటే జనరల్గా గోంగూర కొద్దిగా బ్రైట్గా ఉంటుంది, ఇది కానీ చాలా
ఇది గణాసుర గోంగూర కాబట్టి తెల్లగా ఉంటదనమాట.
ఆ, తెల్లగా, అంటే in the sense green green ఉంది.
గ్రీన్ అదే.
ఉమ్.
ఆ!
ఓన్లీ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్ లేదు.
అవును. ఆ!
నార్మల్ గోంగూర అయితే డార్క్ గ్రీన్ ఉంటుంది.
పొల్ల గోంగూర ఇది మామూలుగా నేచురల్‌గా బజార్‌లో దొరకదిది.
Okay okay. ఉమ్.
ఇది అమ్మరు.
మరి విత్తనాలు ఎక్కడ దొరికినాయి అక్క మీకు?
ఇది ఏమో ఎన్న ఇది చాలా ఏళ్లుగా ఎక్కడి నుంచొచ్చో వచ్చి పడి లేచింది ఒక మొక్కని. ఒక మొక్కని అలా విత్తనాలు పెరిగి, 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 పెరిగి ఇప్పుడు దొడ్డంతా ఇంచుమించుగా ఉన్నాయి.
ఉమ్, ఓకే ఓకే. ఉమ్. ఇంకా ఇంకేమున్నాయి అక్క? ఇది ఉసిరికాయ, ఉసిరి చెట్టా ఇది?
ఆ! ఉసిరి చెట్టు.
ఉమ్.
ఇది మామూలు ఉసిరి చెట్టు.
ఓకే
అది రాసి ఉసిరి చెట్టు అక్కడుంది.
ఓకే ఓకే.
అటువైపు ఉంటది. అటువైపు.
ఇది మామూలు ఉసిరికాయలు.
హ్మ్. అవును.
ఈ అంతకుముందు కూడా చెట్టు ఉండేది కదక్క ఇక్కడ, అది పడిపోయిందా?
పెద్ద చెట్టుండేది. ఆ! మామూలుగా ఆ చివరుండేది. ఆకులయి బాగా ఎక్కువ పడిపోతున్నాయని కొంచెం అక్కడుంది.
ఓకే. మల్లెంట.
ఆ!
ఓకే, ఇది కూడా కింద నుంచి పైకి వచ్చింది.
ఆ! పైకి పైకి.
ఓకే, బావగారు ఏం చేస్తారక్క? Can.
Ice and cool drinks.
Okay, మరి బావగారికి మీరు కూడా సహకరిస్తారా షాప్లో?
ఆ! ఆ!
షాప్లో సహకరిస్తారా?
ఆ! వైఫ్.
మరి మీకు ఇంత తోటను మెయింటైన్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది అక్క?
రోజుకొక అరగంట చాలు కదా! ఒక అరగంట అంతే. ఆ!
అరగంట చాలా? ఓకే
ఈ ఒక అరగంట ఆ పనుల్లోంచి ఈ పనిలోకొస్తే ఈ ఆనందం వేరు.
ఓకే. అంటే గ్రీనరీలో తిరుగుతుంటే ఆ, పొద్దునుంచి సాయంత్రం దాకా చేసిన శ్రమ మర్చిపోతారా?
ఆ! చాలా ఆనందంగా. ఆ!
Okay okay. ఉమ్.
అందులో మన చెట్టు, మన కాయ ఒక కాయిచ్చినా, చిన్ని కాయిచ్చినా ఆనందం వేరు.
ఓకే
అది ఆహ్, ఆహ్, ఇది వేరనమాట.
ఓకే ఓకే. ఉమ్. ఓ స- సరే అక్క, ఇంకా ఈ జామ చెట్టు ఉంది కదా ఇక్కడ, జామ చెట్టుతో పాటు ఈ ఉసిరి చెట్టు కూడా ఉంది కదా.
హ్మ్.
ఉసిరి ఉసిరి
ఆ! అవును. హ్మ్.
ఇదేంటక్క, ఇదేదో వాటర్ కనిపిస్తుంది ఇక్కడ.
ఇది జామకాయని మామూలుగా ఏదో ఒక ఫ్లయింగ్ ఒక పండు ఈగలని అవి వచ్చేసి కన్నం పెట్టేసి కాయంతా పాడు చేసేస్తున్నాయి అన్నమాట.
ఓకే
చేసేస్తుంటే ఇది ఫ్లయింగ్ క్రేచర్ అంటారు దీన్ని.
ఓకే
అంటే దాన్ని హ్మ్, ఆ ఈగలు ఇందులో వచ్చి పడిపోతాయి అనమాట. ఇది ద్రాక్ష పండు, బెల్లము, ఆహ్, కొంచెం విమ్ లిక్విడ్ కలిపి ఇది తయారు చేశాను.
ఓకే. ద్రాక్ష పండు, బెల్లం, Vim liquid.
ఆహ్, విమ్ లిక్విడ్. ఆహ్, మామూలుగా అయితే ఫెర్టిలైజర్స్ కొడతారు.
ఓకే
దానికి ఏయో పేస్టులు అయన్నీ ఉంటాయి.
okay.
అయన్నీ మనం పెట్టం కాబట్టి, ఆహ్, ఎరువులు, పురుగు మందులు వాడం కాబట్టి, ఇది నేను మామూలుగా ఆ వాళ్ళు వీళ్ళు చెప్పి ద్రాక్ష పళ్ళు రసం, బెల్లం, తర్వాత విమ్ లిక్విడ్ కొంచెం, వాటరు మిక్స్ చేసి దీన్ని ఇలా పెడితే దీనిలో వచ్చి ఆ పండు ఆ ప- ఆ అట్రాక్షన్‌కి, ఈ వాసనకి ఆ పండు ఈగలు వచ్చి దీంట్లో పడతాయన్నమాట.
ద్రాక్ష పండు, ఓకే ఓకే ఓకే
అప్పుడు కాయలు బావుంటాయి. లేకపోతే కాయలు కుళ్ళిపోయినట్టు కుళ్ళు వాసన వచ్చే ఆ!
ఓకే. అంటే ఇది పెట్టిన తర్వాత మొత్తం మనకి కాయలు బాగా వస్తున్నాయి.
చాలా బాగా వస్తున్నాయి కాయలు. ఆ ఆ పండు ఈగ పండు ఈగ ఉధృతి తగ్గింది.
అంటే కాయలు కుళ్ళు కుళ్ళిపోవడం అనేది లేదు.
ఆ! తగ్గింది. తగ్గింది.
ఓకే ఓకే.
తగ్గింది.
పండు ఈగలు, పండు ఈగ.
పండు ఈగ. ఆ!
ఓకే ఓకే. అంటే వాటి నుంచి నివారించాలంటే ఇది ఒక మార్గం.
అవును.
ఓకే, బాగుంది.
హ్మ్. ఇది బావగారు తయారు చేశారు.
ఇది ఎట్లా తెలిసింది ఇది?
బావగారు తయారు చేశారు యూట్యూబ్‌లో చూసి.
అవునా? ఓకే, బావగారు యూట్యూబ్లో చూసి తయారు చేశారు.
<chuckles>
Okay, super. అక్క ఇక్కడ మునగ చెట్టు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇది కింద నుంచి పైకి వెళ్ళింది కదా మునగ చెట్టు.
ఆ! ఆ! ఇది ఒకప్పుడు ఏడు వందల కాయలిచ్చింది. ఒకే ఒకేసారి ఏడు వందల కాయలు.
ఓ హాయ్.
పది రోజుల్లో ఏడు వందల కాయలిచ్చింది.
ఓకే, ఇది మునగ చెట్టు కూడా ఎన్ని ఎన్ని కాయలు?
పది రోజుల్లో ఏడు వందల కాయలు కోసాం.
అబ్బా అబ్బా అబ్బా. దీనికి ఎరువులు ఏమైనా వేస్తారా? లేదు కదా.
ఏమి వెయ్యం అస్సల.
Okay okay.
ఇప్పుడు మళ్ళీ పూతొచ్చింది. పడిపోయిందనమాట బాగా బరువుకి.
ఓకే
కాయల బరువుకి చెట్టు పడిపోయింది.
ఓకే. సో ఇది మళ్ళీ మళ్ళీ ఏడు వందల కాయలు ఇవ్వాలని ఆశిద్దాం.
హ్మ్. <chuckles>
సో ఇదేంటక్క ఇది?
ఇది బచ్చల కూర.
ఇది ఇదైతే బొప్పాయి చిన్నగా వేశారు.
బొప్పాయి. హ్మ్.
సో ఇది ఇది బచ్చల కూర, ఇది మొదలు ఇది.
హ్మ్.
సో బచ్చల కూర మనం డాబా మీదకి వెళ్ళి కూడా చూద్దాం. డాబా మీదకి వెళ్తే కూడా బాగా కనిపిస్తుంది ఇది. ఇది ఓన్లీ బచ్చల కూర.
హ్మ్.
ఓ సూపర్. బచ్చల కూర మీ ఇంటికి మొత్తం సరిపోద్దిగా? మొత్తం వారానికి ఎన్ని రోజులు ఉంచారక్క బచ్చల కూర?
ఆ! సరే. హ్మ్. వారానికి అదే ఒకటి రెండు రోజులు రోజు ఆకుకూరలు తినాలంటారు కదా! మునగాకు, బచ్చలాకు, గోంగూర, కరివేపాకు ఇవన్నీ వాడతాం మాకు అందుబాటులో ఉన్నవి మాత్రం.
ఓకే. సో మునగాకు,
మునగాకు, కరివేపాకు, గోంగూర, బచ్చల కూర.
కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి. గోంగూర, బచ్చల కూర. అంటే ఆకుకూరలు వచ్చేసి మునగాకు, మునగాకు కూడా వాడతారా?
ఆ! వాడతాం.
ఓకే ఓకే. మునగాకు ఎలా వాడతారు అక్క?
మునగాకు పొ పొడి చేసేసుకొని ఆ పొడే ఏసుకుంటాం అంతే.
ఓకే, ఇంకా ఇంకా ఎట్లా వాడతారు? మునగాకు ఏమైనా పప్పులో వేసుకుంటారా?
ఇంకా ఆకు పప్పు, పప్పు వండుతాము.
అంటే మునగాకు తర్వాత బచ్చల కూర,
హ్మ్. కరివేపాకు, గోంగూర.
కరివేపాకు, గోంగూర, ఈ ముఖ్యమైన ఆకుకూరలు.
మె మెంతులు గూడా మెంతులు గూడా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను.
కరివేపాకు కరివేపాకు.
ఇప్పుడవి లేదు. హ్మ్.
ఓకే.
ఓకే అక్క, మరి డాబా మీద కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. అక్క ఇది డాబా మీదకి వచ్చాం మనం ఇప్పుడు.
నా
ఇక్కడ ఏంటిది, ఏం పాదు ఇది?
ఇది బూడిద గుమ్మడి కాదు.
బూడిద గుమ్మదా?
హ్మ్.
ఓకే, ఇక్కడ కూడా ఏదో పురుగులు క్యాచ్ చేయడానికి కూడా ఏదో పెట్టినట్టున్నారుగా.
అదే. అదే కింద రెండు ఈ పైన ఒకటి పెట్టామనమాట.
ఇక్కడ కూడా సేమ్ ద్రాక్ష.
ఆ!
ఇదేంటి పురుగుల్ని అట్రాక్ట్ చేస్తుంది అక్క ఇది?
ఆ! అవును.
ద్రాక్ష ఇంకేంట దేంతో చేస్తారు?
ద్రాక్ష, బెల్లము, ద్రా ద్రాక్ష ద్రాక్ష రసము, బెల్లము, వాటరు, విమ్ లిక్విడ్ ఒక రెండు ఒక రెండు డ్రాప్స్.
ద్రాక్ష బెల్లము, బెల్లము. ఓకే, ద్రాక్ష బెల్లము విమ్ లిక్విడ్ ఒక టూ డ్రాప్స్.
ద్రాక్ష రసం.
ద్రాక్ష రసము బెల్లము విమ్ లిక్విడ్ ఒక టూ డ్రాప్స్. అంటే ఇది పురుగుల్ని అట్రాక్ట్ చేస్తుంది బాగా.
హ్మ్. పండు ఈగలు.
ఓకే, పండు ఈగల్ని.
హ్మ్.
ఓకే
చూడు మంచి వాసనొస్తుంది. వైన్ వాసన.
ఓకే, స్మెల్ కూడా వస్తుంది. Okay okay. So ఇది ఏంటక్క ఇది?
ఇది బూడిద గుమ్మడి పాదు.
బూడిద గుమ్మడికాయ.
హ్మ్. బూడిద గుమ్మడికాయ పాదు.
ఓకే,
గుమ్మడికాయ పాదిది.
బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడి.
ఓకే, కాయలు కాసిందాక?
హ్మ్. అహా! ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ మంత్‌లో వస్తాయి.
ఓకే, ఇది మల్లె మల్లె చెట్టు ఇది?
కాయలొస్తాయి. ఆ! ఇది మల్లి చెట్టు కింద నుంచి వచ్చింది. కింద చూసాం కదా!
ఓకే, ఇది బచ్చల కూర.
ఇది కింద నుంచి వచ్చింది. హ్మ్.
అంటే ఇది కింద నుంచి పైకి పైకి పాకి ఈ విధంగా వచ్చింది.
ఆ! ఈ విధంగా వచ్చింది.
ఓకే, బచ్చల కూర.
అవును. ఆ!
సో అక్క ఇది ఇది మునగాకు.
ఇది మునగ. ఇది మునగాకు.
ఓకే,
ఇదే చెప్పాను కదా! ఒకసారి ఒక ఏడు వందలు, ఎనిమిది వందల కాయలు కాసేసింది. ఎనిమిది వందల దాకా కాసింది.
పది రోజుల్లో ఏడు వందల కాయలు కాసింది.
ఏ ఆహ్, ఎ ఎ ఎనిమిది వందల కాయలు అంటే విడివిడిగా, విడివిడిగా ఒక వంద కాయలు కోసుంటాం.
ఎనిమిది వందల కాయలు
ఒకేసారి ఏడు వందల కాయలు కోసాం.
ఒకేసారి ఏడు వందల కాయలు పది రోజుల్లో.
అదే పది రోజుల్లో, పది రోజుల్లో.
ఓకే ఓకే
ఇంకా మళ్ళీ చిన్న చిన్నగా కోసుకున్నయి ఒక వంద ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
హ్మ్.
ఇది ఎన్నో సంవత్సరం చెట్టు అక్క ఇది?
ఆ! ఇది ఇది స్ వన్ ఇయర్ అవుతుంది ఇలా పైకొచ్చి.
ఓకే, ఇరిగిపోయింది, మళ్ళీ ఇది కొత్తగా మళ్ళీ పైకి వచ్చింది డాబా మీద వరకు.
ఇరిగిపోయింది కదా! అంతకుముందు పైకొచ్చింది వన్ ఇయర్. వన్ ఇయర్ మొక్కిది.
ఓకే, ఆకుకూర కూడా మీరు రెగ్యులర్గా వాడతారు.
ఆ! ఇది గూడా.
మునగాకు కూడా మంచిది అంటారు కదా.
ఆ!
ఓకే, ఇది జామ చెట్టు.
హ్మ్. ఇది
ఈ జామ కూడా కాయలు ఉన్నాయి కదా,
హ్మ్. ఇది బూడిద గుమ్మడి.
జామకాయలు కూడా ఉన్నాయి. ఇదేం చెట్టు అక్క?
బూడిద గుమ్మడి. అంటే ఏదైనా రెండు, మూడు ఏస్తా ఉంటాము. ఏది ఎక్కువ కాస్తే బూడిద గుమ్మడి ఇది గూడా.
బూడిద గుమ్మడా? ఓకే, బూడిద గుమ్మడి.
ఆ!
ఓకే, సో ఇది కరివేపాకు కూడా ఇక్కడి నుంచి బాగా అనిపిస్తుంది అక్క.
ఆ!
కరివేపాకు,
గోంగూర.
గోంగూర
హ్మ్. ఓన్లీ చిన్న చిన్న డబ్బాల్లో కాస్త కాస్త మట్టేసి పెట్టా.
అంటే ఇది
అంటే నేను చెప్పాను కదా! కాస్త మట్టి, ఆకులు ఆకులు స్మాష్ అయిన పొడి, పళ్ళు తొక్కలు, పళ్ళు అవన్నీ ఒక డబ్బాలో ఏసి ఉంచుతాను.
ఓకే
ఆ మూడు కలిపి కొంచెం చిన్న చిన్న డబ్బాల్లో పెడితే
ఇది అక్క, ఇది గోంగూర ఎట్లా పండిస్తారు? ఇది చాలా హైట్ వచ్చిందిగా, ఇది మూడు అడుగులు నాలుగు అడుగులు హైట్ వచ్చిందిగా.
ఇదిగో చిన్న డబ్బాలో కాస్త మట్టి. ఆ! ఆ! ఇందులో నేనేం కలిపానంటే డబ్బాలో మట్టి, కాస్త మట్టి, ఆకుల పొడి, ఆహ్, పళ్ళ తొక్కలు, మన కిచెన్ వేస్ట్ ఉంటది కదా!
మట్టి, ఆకుల పొడి,
కిచెన్ వేస్ట్. ఆ కిచెన్ వేస్ట్ కొంచెం ఒక చిన్న డబ్బాలో పెట్టి ఉంచుతాను.
కిచెన్ వేస్ట్. ఓకే.
అది కాస్త ఆకులు ఆహ్, ఆహ్, ఆకులు స్మాష్ అయిన పొడి, ఆకులు ఎండాకుల పొడి, ఆహ్, కిచెన్ వేస్ట్ ముద్ద అదే స్మాష్ అయిపోయాక మెత్తగా అయిపోతది. అది మట్టి కలిపి పెట్టాను. అంతే ఈ మూడు పెట్టాను. నేనేమి కొనలేదు కింద.
అంటే మట్టిలో కోకోపీట్ కూడా కొనలేదు.
ఆహ్, కోకోపీట్ గాని అయ్యేం కొనలా. ఏమి కొనలా అసల.
మట్టిలో కిచెన్ వేస్ట్,
ఆకులు మెత్తని పొడి, ఆకులు ఎండు ఆకులుంటాయి కదా!
ఎండాకులు.
అయి మెత్తగా పొడయిపోయాక ఆ మూడు కలిపేసి ఇందులో పెడతాననమాట. ఆ డబ్బాలో పెట్టి మాకు ఊరికే అవి విత్తనాలేస్తే చాలు.
ఓకే
ఆ! ఒకసారేసాను వాటిలికి అయ్యే పడిపోయి మళ్ళీ, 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 మళ్ళీ అయ్యే లేస్తూ
ఓకే. అక్క విత్తనాలు ఉన్నాయా? నేను తీసుకెళ్తాను విత్తనాలు.
ఇప్పుడు రావు విత్తనాలు, దీపావళికొస్తాయి.
ఓకే, ఖచ్చితంగా ఈసారి నేను తీసుకెళ్తా అక్క.
ఉంచుతాను, స్టోర్ చేసి ఉంచుతాను. తీసుకెళ్ళు అలాగే. ఒక్కసారి ఏసుకుంటే ఇదిగో మొక్క, మొక్కొచ్చిన దానికి అదే వచ్చేస్తాయి మొక్కలు.
ఓకే. ఇది గోంగూర, ఇది ఇటు కూడా గోంగూర ఉంది.
వాటికయ్యే వచ్చేస్తాయి గోంగూర. ఇదంతా గోంగూర. ఆ! ఇది ఉంది కదా! ఇది మంచి తులసి.
ఇది వాము మొక్క, వాము మొక్క,
ఆ! వామొక్క ఏసుకోవచ్చు. ఉందా మీకు?
వాము మొక్క లేదు.
పట్టుకెళ్తావా? వారం రోజులైనా సరే ఒక మొ ఒక కొమ్మ వారం రోజులు నువ్వు పెట్టెలో పెట్టేసి, మూత పెట్టేసైనా సరే నాటితే సూపర్‌గా వచ్చేస్తది.
ఇది వాము మొక్క మనం తీసుకెళ్తే
ఇలా అయిపోతది. ఏదైనా చట్నీ చేసుకోవచ్చు.
వాము చట్నీ చేసుకోవచ్చు వాము మొక్కతో.
ఆ!
అది వామాకులతో, వామాకులతో చట్నీ చేసుకోవచ్చు.
ఆ వాము మొక్కతో కాదు, వామాకుతో. చట్నీ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత పప్పులో ఏసుకుంటే ఇది బీపీ రానివ్వకుండా ఉంటది.
పప్పులో వేసుకుంటే బీపీ రాదు.
రోజు ఒక రెండు, మూడు ఆకులు వాడామనుకో ఆహ్, బీపీకి చాలా దూరంగా ఉండొచ్చు.
అవునా? ఓకే ఓకే
బీపీ వచ్చినోళ్ళు కూడా ఆహ్, కొంచెం రేజ్ అవ్వకుండా, బీపీ రేజ్ అవ్వకుండా ఉంటదనమాట.
ఓకే. అంటే ఇది వాము మొక్క అనేది ఒక మెడిసినల్ ప్లాంట్ అనమాట.
హ్మ్. Medicinal values full well medicinal values.
Okay. అంటే మనం రోజు రెండు ఆకులు తీసుకుంటే బీపీని నివారించవచ్చు.
షూర్‌గా.
ఓకే ఓకే. ఇంకా ఎట్లా వాడచ్చు అక్క దీన్ని?
ఇంకా చట్నీస్‌లో ఏసుకోవచ్చు.
ఓకే, బజ్జీలు వేసుకోవచ్చు.
తర్వాత బజ్జీలు ఏసుకోవచ్చు ఇది. <chuckles> ఇది ఆ వామాకు బజ్జీలు సూపర్‌గా ఉంటాయి.
ఓకే ఓకే. శనగపిండి బజ్జీలా?
ఆ! శనగపిండితో ఏసుకోవచ్చు.
Okay okay.
ఆ! చాలా బావుంటాయి. ష ఆహ్, శనగపిండితో గూడా. వాసన గూడా చాలా స్మెల్ వస్తదనమాట. చాలా స్మెల్ మంచిగా వస్తది.
అవును, మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
చాలా బావుంటది ఆకు. టేస్ట్ కూడా చాలా బావుంటదనమాట. ఇంకా గోరింటాకు మొక్కేసానక్కడ.
ఓకే ఓకే. ఇది గోరింటాకు మొక్క.
ఆ!
ఇవన్నీ కూడా వేస్ట్ డబ్బాలన్నీ కూడా ఇట్లాగా రీయూజ్ అయినాయి కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ వేస్ట్ డబ్బాలే.
ఆ! <chuckles> అంతే. ఆ! అంతే. ఆ! అంటే ఇది శంఖం పూలు. ఇది శంఖం పూలు.
శంఖం పూలు, ఇంకా కాయ పువ్వులు పుయ్యాలి ఇవి.
ఆ! ఇంకా పూలు పూలు.
ఓకే.
ఇది వచ్చేసి ఇది గోరింటాకు.
గోంగ గోరింటాకు.
గోరింటాకు
ఆ! గోరి
గోరింటాకు పెట్టుకుంటా అక్క రెగ్యులర్గా?
ఆ! పెట్టుకుంటా ఉంటాను.
ఓకే. ఇది కూడా గోరింట. ఇది ఉసిరి అక్క, ఇది ఉసిరా?
కాదు కాదు. ఇది ఆ!
ఇది ఇది ఉసిరా?
ఇది నేను ఇది కార్తీక మాసంలో ద్వాదశి పూజ చేస్తాను కదా! ఆ ద్వాదశి పూజ చేసినప్పుడు ఈ ఉసిరి కొమ్మ పెట్టి పూజ చేస్తారు. ఆ కొమ్మలు ఇరవకూడదు కదా! అందుకని నేను ఒక మొక్క చిన్న డబ్బాలో ఏసేసుకున్నాను.
ఉసిరికాయ.
హ్మ్. చిన్న ఉసిరికాయ.
అచ్చా, ఇది ఉసిరి, ఉసిరి ఉసిరి మొక్క.
హ్మ్. హ్మ్.
కాయలు వచ్చినాయి అక్క?
ఆ! వచ్చింది.
ఓకే
ఇప్పుడు శీతాకాలంలో కాస్తాయి. చలిగాలి తిరిగితే కాస్తాయి.
ఓకే.
ఇది చిక్కుడు.
చిక్కుడుకాయ, చిక్కుడు పాదు.
చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అమ్మో! హ్మ్.
ఇది కూడా కింద నుంచి మొలిసిందిగా.
ఆ! కింద నుంచి పైకొచ్చింది.
ఓకే,
ఆలుగడ్డ.
చిక్కుడు పాదు. అక్క, ఈ విత్తనాలు ఎలా తయారు చేస్తారు అక్క?
ఆ! నేను విత్తనాలు ఎలా తయారు చేసుకుంటానంటే, ఇప్పుడు ఈ ఏడాది వస్తాయి కదా! కాపొస్తది కదా! బూడిద గుమ్మడి, బీర, ఆనప. ఫస్ట్ కాయని, ఫస్ట్ కాయని ఫస్ట్ కాస్తది కదా! ఆ కాయని తీసుకొని, అది బాగా ముదరనిచ్చి, అంటే పాదు ఎండిపోయే వరకు ముదరనిచ్చి, ఆ విత్తనాల్ని నేను ఆవు పిడక కాల్చగా వచ్చిన బూడిదలో స్టోర్ చేసుకొని, మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు అంటే ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు జాగ్రత్త పెట్టుకొని, ఆ విత్తనాలు నాటుకుంటే ఏ తెగుళ్ళు రాకుండా అది కాయలు బాగా కాసి హ్మ్, మొక్క కూడా బాగా ఎదగడానికి సహకరిస్తుంది.
ఓకే. ఓకే. ఆహా. ఓకే.
అంటే అది natural farming.
అంటే natural farming
దానికి ఫెర్టిలైజర్స్ ఏవి కలపకుండా ఉన్నందువల్ల దానికి ఆహ్, విత్తనానికి మొలకెత్తే మొలకెత్తే దాన్నేమంటారు?
శక్తి.
మొలకెత్తే శక్తిని ప్లస్ ఆహ్, మంచి గ్రోత్ ఉన్న కాయలిచ్చే శక్తిని, హ్మ్, బా వైరస్‌లు తట్టుకునే శక్తిని అన్నిటిని స్టోర్ చేయడం వల్ల ఆ శక్తి వస్తది ఆ విత్తనానికి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మనకి బూడిద, ఆవు పేడతో చేసిన పిడకలతో.
ఆవ్ ఆ ఆవు పిడకలతో చేసిన బూడిదలో స్టోర్ చేయాలి ఈ విత్తనాల్ని.
ఓకే, అంటే బూడిదలో, ఆ బూడిదలో కలిపేస్తారు ఈ విత్తనాలని, ఒక బాక్స్లో పెట్టేస్తారు,
ఈ విత్తనాలు బూడిదలో కలిపేస్తాం. ఆ! ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే ఆ!
గాజు సీసాలో పెట్టుకుని ఉంచుకుంటారు.
అంతే.
ఓకే. ఈ విత్తనాలు అందులో నిల్వ ఉంచుతారు, తర్వాత వర్షాకాలంలో వీటిని ఉపయోగిస్తారు.
ఆహ్, ఒక మూడు నెలలు ఆ! అవును.
ఓకే
ఆ! మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అది స్టోర్ చేసుకుంటే గనక, ఆ నిద్రాణ స్థితిలో ఆ విత్తనానికి చాలా శక్తొస్తదనమాట.
okay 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 okay.
హ్మ్.
So thank you అక్క, thank you, thank you very much.
ఆ! Okay. అది మా
ఈరోజు మనం ఆలమూరు గృహలక్ష్మి గారి ఇంట్లో మన తోటను చూడడం జరిగింది. ఒక వంద గజాల ఏరియాలో తోటలో, ఒక వంద గజాల ఏరియాలో అనేక రకాల కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, తర్వాత
ఆ! పళ్ళ మొక్కలు.
పూల మొక్కలు, పండ్ల మొక్కలు అక్క పండిస్తున్నారు. కేవలం వంద గజాల స్థలంలో మాత్రమే ఈ తోటను అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ తోటలో వచ్చేసి ఏ విధమైన పురుగు మందులు కానీ ఏ విధమైన పెస్టిసైడ్స్ కానీ వాడకుండా కేవలం మల్చింగ్ విధానంలో ఈ తోటలో వచ్చే ఆకుల ద్వారానే ఆకుల్ని ఒక తొట్టులో వేసి దాన్ని ఒక ఎరువుగా తయారు చేసి ఆ ఆకులతో వచ్చిన ఆ వేస్టేజ్ని ఇక్కడ మొక్కలు వేయడం జరుగుతుంది. రోజులు కూడా ఓకే, ఓపికగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరోసారి మరొక తోటలో మరొక వీడియోతో కలుద్దాం. కెమెరామ్యాన్ హరినాథ్ గారితో శ్రీనివాస్, Sreshta TV. అందరికీ నమస్తే అండి, ధన్యవాదాలు. Thank you, thank you very much.